Hi all, welcome to day 1 skin care challenge series. ఈరోజు day 1. So day 1 first thing నేను చెప్తాను. ఫస్ట్ థింగ్ మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, వాటర్ బాగా తీసుకోవాలి. ఇంతే కదా అని వీడియో స్కిప్ చేయొద్దు, నేను క్లియర్గా చెప్తాను. మన బాడీలో 60 to 70% వరకు వాటరే ఉంటుంది. మన స్కిన్లో కూడా 64% వరకు వాటరే ఉంటుంది అనమాట. మీరు దాన్ని రీఫిల్ చేయకపోతే, అంటే మనకి ఒక 20 kgsకి 1 లీటర్ వాటర్ తీసుకోవాలన్నమాట. సో నా వెయిట్కి నేను పర్ డేకి 2.5 లీటర్ వాటర్ తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను డైలీ హాఫ్ లీటరే వాటర్ తీసుకుంటున్నాను. సో ఫస్ట్ థింగ్ ఏం సైన్ అంటే మన స్కిన్ డ్రైగా అయిపోతుంది, టైర్డ్గా కనిపిస్తుంది, చాలా డల్గా ఉంటుంది అనమాట, లైఫ్లెస్గా కనిపిస్తుంది. అండ్ న్యాచురల్ మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, ఆ మాయిశ్చర్ కూడా పోతుంది అనమాట. మనం ఇలా వాటర్ తాగకుండా మాయిశ్చర్ ఉండేదాన్ని పోగొట్టేసి మళ్ళీ మాయిశ్చరైజర్ క్రీములు కాస్ట్లీవి ఎవరు వచ్చి మనకి చెప్తే అది యూజ్ చేసేస్తుంటాం. సో దానివల్ల అంత మంచిదే ఉండదు. ఫస్ట్ మీ Skin care తీసుకోవాలనుకుంటే ఫస్ట్ వాటర్ తాగడం స్టార్ట్ చేయండి అనమాట. సో డే 1 ఇదే చెప్తున్నా. స్కిన్ కాకుండా ఇన్ కేస్ మీరు హాఫ్ లీటర్ వాటరే తాగుతుంటే ఏమవుతుందంటే మన బాడీలో ఉండే టాక్సిన్స్ వచ్చేసి బయటకు వెళ్ళడానికి చాలా స్ట్రగుల్ అవుతుంది. అందులో కిడ్నీస్ మీద చాలా వచ్చి ప్రెషర్ పడుతుంది అనమాట. ఏంటంటే కిడ్నీస్ వచ్చేసి ఆ టాక్సిన్స్ అంతా బయటికి పంపించలేక ఏమవుతుందంటే స్లో స్లోగా కిడ్నీస్లో స్టోన్స్ ఫామ్ అవుతుంది. ఇంకా అలానే ఫర్దర్గా కంటిన్యూ అవుతుంటే ఆర్ ఈవెన్ కిడ్నీ డ్యామేజ్ కూడా అవుతూ ఉంటుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే బ్లడ్ తిక్కుగా అవుతుంది. బ్లడ్ తిక్కుగా ఉన్నప్పుడు హార్ట్ కూడా వర్క్ అవడానికి చాలా స్ట్రగుల్ అవుతుంది. సో అందుకే వాటర్ బాగా తాగండి. వాటర్ బాగా తాగితే స్కిన్తో పాటు మన కిడ్నీస్, హార్ట్ కూడా కొన్ని రోజులు బాగుంటుంది. ఏదన్నా ఒకటి మంచిగా మనము కేర్ తీసుకోవాలంటే అది ఇన్సైడ్ నుంచే అవుతుంది. మన బాడీలో వచ్చి చాలా టాక్సిన్స్ పెట్టుకొని బయట క్రీమ్ యూజ్ చేయడం వల్ల నో యూజ్ అనమాట. ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. ఇప్పటి వరకు ఎవరెవరు వాటర్ తక్కువ తాగారో మీరు కమెంట్ చేయండి. ఈ రోజు నుంచి అయినా స్టార్ట్ చేయండి. ఈ రోజు ఒక పిక్ తీసుకోండి, మళ్ళీ 30 డేస్ తర్వాత ఒక పిక్ తీసుకోండి. మీ స్కిన్లో ఖచ్చితంగా చేంజ్ కనిపిస్తుంది. ఈ వీడియోలో మన ఛానల్ ఏంటంటే నేను ఏ ప్రోడక్ట్ సజెస్ట్ చేయడం లేదు, న్యాచురల్గా మన స్కిన్ని మనం మంచిగా ఎలా కేర్ చేయాలో అదే చెప్తాను. మళ్ళీ డే 2 సిరీస్లో కలుద్దాం. వీడియో నచ్చితే like, share and comment. Bye.